Subscribe to our channel and press the bell icon for the latest updates.
Young tiger NTR, mega power star Ramcharan Tej మధ్య ఉన్న బాండింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా రోజుల తర్వాత ఒకే ఫ్రేమ్లో కనిపించి ఫ్యాన్స్ను ఖుషీ చేశారు ఈ ఇద్దరు ఫ్యాన్స్. చాలా రోజుల తర్వాత ఒకే ఫ్రేమ్లో కనిపించి ఫ్యాన్స్ను ఖుషీ చేశారు ఇద్దరు స్టార్స్. RRR cinema promotions మొదలుకొని ఆస్కార్ అవార్డ్ ఈవెంట్ వరకు సోషల్ మీడియాలో తెగ సందడి చేశారు ఎన్టీఆర్, రామ్ చరణ్. ఎక్కడికి వెళ్ళినా మ్యాక్సిమం ఈ ఇద్దరు కలిసే వెళ్ళేవారు. దీంతో మెగా నందమూరి ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు. ఇక ప్రస్తుతం ఎన్టీఆర్ దేవర సినిమాతో బిజీగా ఉండగా రామ్ చరణ్ గేమ్ చేంజర్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో ఈ ఇద్దరు కలిసి ఒకే ఫ్రేమ్లో కనిపించి ఫ్యాన్స్కు ఫుల్ కిక్ ఇచ్చారు. ఇద్దరు ఏదో కోఇన్సిడెంట్గానో లేదా ఈవెంట్లోనో కలిస్తే అది వేరే విశేషం. కానీ ఇద్దరు కలిసి ఎయిర్పోర్ట్కి రావడం విశేషం. అది కూడా వేరెవరు పార్టీలకు వెళ్తూ కనిపించారు. రామ్ చరణ్ ముఖేష్ అంబానీ తనయుడు అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్కు వెళ్ళగా ఎన్టీఆర్ మాత్రం ప్రశాంత్ నీల్ ఇంట్లో జరిగిన ఓ ప్రైవేట్ పార్టీకి అటెండ్ అయ్యారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలతో పాటు ఎయిర్పోర్ట్ వీడియో సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఇందులో రామ్ చరణ్ క్యాప్ పెట్టుకుని కనిపించగా ఎన్టీఆర్ క్యాజువల్ లుక్లో కనిపించారు. ఇక ఈ ఫోటోలు వీడియోలను షేర్ చేస్తూ రామ్ చరణ్ భీమ్ అదిరిపోయే లుక్లో ఉన్నారని కామెంట్స్ చేస్తున్నారు అభిమానులు. త్రిపుల్ ఆర్ సినిమా కంటే ముందే ఎన్టీఆర్, రామ్ చరణ్ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. కానీ త్రిపుల్ ఆర్ సినిమాతో అది మరింత ఫోకస్ అయ్యింది. ఇద్దరు మంచి దోస్తులు కాబట్టే త్రిపుల్ ఆర్ సినిమాతో అదిరిపోయే అవుట్పుట్ రాబట్టారు రాజమౌళి. కాబట్టి టాలీవుడ్లో ఎన్టీఆర్, రామ్ చరణ్ ఫ్రెండ్షిప్ వేరే అని చెప్పాలి. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది, మర్చిపోకండి.